కనుల నుండి నీరు ఉబుకుచున్నది, నిన్ను కాంచలేని కనులు కన్నీరవుతున్నవి. విధి వ్రాత ఎటుల ఉన్నదో తెలువదు, ఈ ఎడబాటుకు కారణమేమిటో అర్థము కాదు. కనుల నుండి నీరు ఉబుకుచున్నది, నేను కాంచలేని కనులు కన్నీరవుతున్నవి. విధి వ్రాత ఎటుల ఉన్నదో తెలువదు, ఈ ఎడబాటుకు కారణమేమిటో అర్థము కాదు. కనుల నుండి నీరు ఉబుకుచున్నది, నేను కాంచలేని కనులు కన్నీరవుతున్నవి. విధి వ్రాత ఎటుల ఉన్నదో తెలువదు, ఈ ఎడబాటుకు కారణమేమిటో అర్థము కాదు. కనుల నుండి నీరు ఉబుకుచున్నది, నేను కాంచలేని కనులు కన్నీరవుతున్నవి. విధి వ్రాత ఎటుల ఉన్నదో తెలువదు, ఈ ఎడబాటుకు కారణమేమిటో అర్థము కాదు. కనుల నుండి నీరు ఉబుకుచున్నది, నేను కాంచలేని కనులు కన్నీరవుతున్నవి. విధి వ్రాత ఎటుల ఉన్నదో తెలువదు, ఈ ఎడబాటుకు కారణమేమిటో అర్థము కాదు.